ఆది సర్పము అని చెప్పబడింది. ఆది సర్పం అంటే ఏదెను తోటలో అవ్వతో మాట్లాడింది, అబద్ధపు మాటలు చెప్పి అవ్వను మోసగించి ఆ పవిత్రత నుండి, ఆ పరిశుద్ధత నుండి, ఆ పరిస్థితుల నుండి తొలగించి ఆత్మీయ జీవితం నుండి, దేవుని ఆ ఒక్క పవిత్రత నుండి పడగొట్టేసింది ఆది సర్పం. ఇక్కడ ప్రకటన గ్రంథంలో కూడా ఇక్కడ కనబడుతుంది, అది సాతాననియు అపవాది అనియు సర్వలోకమును మోసపూచుచున్నది. అంటే ఇప్పుడు మోషే చేతిలో కర్రగా అది సర్పంగా ఈ విధంగా దేవుడు ఎందుకు మోషే ఎదుట ఈ క్రియ, ఈ ప్రక్రియ ఎందుకు చేశారు అని అంటే, ఇప్పుడు మోషేకు సాతాను మీద కూడా అధికారము మోషేకు రావాలి. సాతాను మీద కూడా, ఘట సర్పం మీద, ఆది సర్పం మీద, అపవాది మీద, సాతాను మీద మోషేకు అధికారము రావాలి.